ఏ పార్టీ గెలవబోతుందమ్మా?
టీఆర్ఎస్.
ఎందుకమ్మా?
ఎందుకంటే మాకు 2000 పింఛను ఇచ్చిండు, 200 పోయి 2000 పింఛను అయింది.
ఉమ్,
మళ్ళా చూడు, ఈ జనాలకు అప్పు చేసిండ్రు అంటుర్రు, కానీ గివి చెర్లు, రోళ్ళు, ఇండ్లు, రోళ్ళు ఇవన్నీ ఎంత మంచిగా చేసిండు KCR వచ్చినస్తుంది, ఎంత మంచిగా అయింది సిరిసిల్ల కానీ ఏ ప్రతి ఒక్క ఊరు కానీ మంచిగానే అయింది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి బస్సు పిరి పెట్టిండు కానీ కొట్టుక సత్తురాడు,
ఎందుకు బస్సు ఫ్రీ నీకు మంచి లేదా?
కొట్టుకుంటారు ఒక్కొక్కరు.
ఆ, ఆ.
ఎందుకు పెట్టినట్టు అది?
నీకు ఉమ్.
మరి ఆయన అప్పు చేసినట్టు కదా కదా.
నీకు నెలకు 2500 వస్తుందా?
నెలకు 2500 ఎక్కడి ఇంకా ఏడి కేసు?
2500. ఆ, రేవంత్ రెడ్డి ఇస్తున్నాడుగా. ఏ నువ్వు తీసుకొని ఇయ్యలేదు అంటున్నాడు.
లేదు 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 లేదు, నాకు KCR ఇచ్చినాయే.
ఆ, ఉమ్,
KCR పాపం మా ప్రజల కోసము చచ్చిపోయి బతికిండు.
ఉమ్,
ఏ కొడుకైనా తండ్రి ఉండాలని కోరుకుంటుంది కదా.
అవును.
ఇదంతా వాళ్ళ కోసం చేయాలని, మా ప్రజల కోసం చేయాలని వాళ్ళకి ఎందుకు ఆరాటం?
ఉమ్.
మంచిగానే చేసిండు. రోడ్లు కానీ, చెర్లు కానీ, ఊర్లు కానీ, ఇవన్నీ వికలాంగులకు బండ్లు కానీ, 4000 పింఛను కానీ, చేనేత కార్మికులకు మంచిగా ఇది బతుకమ్మ చీరలని ఇవన్నీ చేసిండు.
మరి కాదు మరి. ఉమ్, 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 ఉమ్. మరి ఇంతమంది మంచి పనులు చేసిన తర్వాత KCR ఎందుకు ఓడగొట్టారు మరి?
ఇప్పుడు మేము ఓడగొట్టిన ప్రజలు ఇక అందరూ మలక్కుంటారా?
ఉమ్, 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 ఉమ్.
అవునా కదా, మలక్కుంటారు గట్లా.
ఇప్పుడు CONGRESS ప్రభుత్వం ఏం మంచి పని చేస్తారా?
ఏం చేసింది నాన్న ఇప్పుడు? మరి ఇప్పుడు వచ్చేస్తుంది ఏం చేసిండ్రు?
ఇప్పుడు 4,000 ఇస్తా అన్నది 200 ఇస్తున్నారు.
4 ఏవి ఏవి
బస్సు ఫ్రీ, 500 గ్యాస్కు ఫ్రీ ఆట, జీరో కరెంట్ ఆట.
ఏవి ఒక్కటి ఇంట్లో మాత్రం జీరో, అది కరెంటు బిల్లు పిరి ఉంది కరెంటు.
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి వాడితే తులం బంగారం ఇస్తున్నా
ఏది ఎవలకు మాకెందుకు ఇచ్చిండు?
మీకే. ఇప్పుడు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం
ఇంకా ఈ KCR ఇంకా కళ్యాణ లక్ష్మికి పాపం పేదోళ్ళకు కూడా ఇంకా 1,00,000 రూపాయలు ఇచ్చిండు.
ఇచ్చిండా?
ఆడపిల్ల పుట్టినా మగపిల్ల పుట్టినా.
ఇప్పుడు వస్తలేదా ఇప్పుడు?
ఇప్పుడు హాస్పిటల్ ఏమో గవి తెలియదు నాకు, కానీ గవైతే నాకు తెలియదు, గవైతే తెలియదు.
ఉమ్, ఉమ్,
కానీ KCR అయితే మంచిగా చేసిండు. వాళ్ళ తండ్రి చచ్చిపోయి బతికి జనాలను గెలిపించిండు.
ఇప్పుడు ఉమ్, అవును.
మేము కూడా గెలిపించాలి కదా, మేము కూడా గెలిపించాలి కదా.
ఉమ్. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో నేనే గెలుస్తా అంటుండగా రేవంత్ రెడ్డి.
మేము కూడా ఓటు. ఎవరు? రేవంత్ రెడ్డి రాడు రాడు.
ఆ? ఎందుకమ్మా?
ఎందుకంటే ఇప్పుడు ప్రజలకు అందరికి కనబడతలేదా?
ఇంకా 10 ఏళ్ళు ఇవ్వండి, నేను ఇంకా అభివృద్ధి చేస్తా.
కాదు, ఆయన అప్పు చేసిండు అంట.
రెండేళ్ళు సరిపోలే ఆట, సరిపోలేదట 2 ఏళ్ళు,
ఏంటి సరిపోలేదు అట్నా? 2 ఏళ్ళు సరిపోలేదు, 5 ఏళ్ళకు.
ఇంకా 10 ఏళ్ళు.
5 ఏళ్ళ నాటికి ఇంకా మరి ఏది ఒక్కటన్నా కూడా మరి ఆయన అన్ని చేసినాయనే, KCR చేసినాయనే ఈ వరకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈయన చేసిన ఏవి అన్నీ ఆయన రోడ్లు చేసే, చెరువులు చేసే, మన బ్రిడ్జిలు ఇవన్నీ, ప్రజలకు ఇండ్లు అన్ని ఇందిరమ్మ ఇండ్లని.
ఉమ్. ఇప్పుడు మీ ఎమ్మెల్యే మంచి పని చేసిండా?
మా ఎమ్మెల్యే
మీ ఎమ్మెల్యే తెలియదా నీకు?
KTR చేసి ఆయనే చేసిండు కదా, ఆయన చేస్తేనే ఇప్పుడు మేము ఆయనకే ఓటేస్తాను, ఆయనకే దిగుతున్నాం మరి.
మంచి పనులు చేయలేదా? ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో మొత్తం 39 వార్డులు ఉన్నాయి.
అవును,
ఎన్ని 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 వార్డులు గెలవబోతుంది?
మాది 29వ వార్డు.
ఎన్ని ఎన్ని వార్డులు గెలవబోతుంది?
ఎన్ని వాళ్ళు అయినా కానీ సిరిసిల్లలో మొత్తం KTR వస్తారు.
KCR వస్తుందా?
KTR కావాలి మాకు, గంతే గంతే కావాలి.
ఎందుకు? మరి వేరే వాళ్ళు మాకు వద్దు, CONGRESS వాళ్ళే కావాలంటారు.
ఎందుకంటావా అందరికీ ఇప్పుడు మాకు ఎంత మంచిగా పింఛన్లు అందరికీ ఇచ్చిండు పాపం. ఇప్పుడు ఇంటింటి పిల్లలు వికలాంగులు అప్పుడు పోరగాళ్ళను ఎందుకు కుట్టిర్రా ఎందుకు కుట్టిర్రు, ఇప్పుడు 4000 ఇస్తుండు కదా, బంగారంలో చూసుకుంటారు, మంచి మంచి డ్రెస్సులు అని ఎటు పోతే అటు తయారు చేసుడని పిల్లల్ని ఎంత మంచిగా చూసుకుంటారు కన్న తల్లులు ఇవ్వలే కానీ అట్లా కదా.
ఎవరు ఉన్నప్పుడు మంచి జరిగే మరి?
KCR ఉన్నప్పుడే బాగా జరిగింది.
KCR ఉన్నప్పుడు.
అమ్మా
KCR ఉన్నప్పుడే బాగా జరిగింది.
ఏం చేసిండమ్మా?
డబల్ బెడ్రూమ్ ఇచ్చిండు, పింఛన్లు లేని వాళ్ళకి పింఛన్లు ఇచ్చిండు. ఇంకా రోడ్ల పని మాకు నిర్మాణము మన దార్ల సందీప్ గారు మాకు డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ పింఛన్లు అన్నీ బాగా చేసిండు పనులు.
ఎందుకు ఈ CONGRESS ప్రభుత్వం మంచి చేస్తలేదా?
అంటే చేస్తుందంటే ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టేసరికి ప్రయాణం చేయాలంటే కూడా భయపడుతుర్రు బస్సులో.
మీ కొరకే మనుషులు.
మా కొరకు కానీ తన్నుకుంటుర్రు, కొట్టుకుంటుర్రు బస్సులల్లా. బస్ ఎక్కాలంటే భయం అవుతుంది కదా. ఫ్రీ బస్సు చేయబట్టి ఎన్ని గొడవలు అవుతున్నాయి, ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా పోతున్నాయి ఫ్రీ బస్సు చేయబట్టి. అసలు ఫ్రీ బస్సు ఉండొద్దు, అదొకటైతే మాకు ఫ్రీ బస్సు అసలు నచ్చలేదు. మహిళల గురించి చేసిండు కావచ్చు కానీ మహిళల గురించి అసలు ఫ్రీ బస్సు ఉండొద్దు.
ఇప్పుడు మీకు 2500 వస్తలేదా?
2500 వస్తలేదు మాకు. అప్పటి నుంచి ఆ 2016 KCR ఉన్నప్పటి నుంచి ఆ 2016 వస్తుంది.
ఇంకో కోటీశ్వరులు చేస్తా అన్నాడు కదా రేవంత్ రెడ్డి,
ఇంకా ఏం చేయలేడు.
ఏం చేస్తాడు ఇంకా, ఎప్పుడు చేస్తాడు ఇంకా?
కోటీశ్వరులు చేస్తా అంటాను.
కొత్త వాళ్ళకి ఇంకా పింఛన్లు ఇవ్వలేదు, వికలాంగులకు పింఛన్లు ఇవ్వలేదు. ఏం చేస్తుండు ఆయన? కోటీశ్వర్లు ఎట్లా అవుతారు?
ఇప్పుడు మీరు ఇప్పుడు టీఆర్ఎస్కి ఎందుకు ఓటేస్తారు?
ఎక్కడి నుంచి తీసుకొచ్చి టీఆర్ఎస్కు ఎందుకు వేస్తున్నామంటే CONGRESS అప్పుడు పరిపాలన బాగుంది KCRది. ఏదైనా కూడా తొందర
అప్పుడు బాగున్నప్పుడు మీరు ఎందుకు ఓడగొట్టిరు మరి?
ఎందుకు ఓడగొట్టినామంటే మేము ఒక్క నియోజకవర్గంలో ఓడిపోలేదు కదా. అది పల్లెల పన్న రైతులు ఏం మభ్య పెట్టారో ఏం చేసారో అది మాకు తెలియదు. అట్లా మేమెందుకు ఓడగొడతాము? మా సిరిసిల్ల కాడైతే KTR వచ్చిండు కదా.
KTR మంచి పనులు చేసిండా?
KTR మంచి పనులు చేసిండు మాకు.
KTR మాకు మంచిగా పనులు చేసిండు.
CONGRESS ఉన్నప్పుడు
లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు అయితే బాగానే ఇచ్చిండు.
ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయా?
ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి ఇప్పుడు, కడుతుర్రు, చేసుకుంటారు చేసుకుంటారు.
అంటే KCR ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ రాలే.
డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు KCR ఇచ్చిండు డబుల్ బెడ్రూమ్లు చాలా మందికి ఇచ్చిండు.
ఎవరు?
లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి బాగా మందికి ఇచ్చిండు.
ఇప్పుడు CONGRESS ప్రభుత్వంలో పింఛని కూడా 4000 ఇస్తున్నారు.
4000 ఇస్తలేడు, 2500 ఇస్తలేడు. ఇంకా కొత్త వికలాంగులకు కానీ ఎవరికి కానీ ఇంకా కొత్త పింఛన్లు స్టార్ట్ కాలేదు, రాలేవు మాకు. ఆ 2000 వస్తున్నాయి. ఇంకా 2016 KCR ఇచ్చినప్పుడు అవే వస్తున్నాయి మాకు. ఇంకా
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో మొత్తం 39 వార్డులు ఉన్నాయిగా, ఏ పార్టీ గెలవబోతుంది?
ఏ పార్టీ అండి ఇప్పుడు ఏం చెప్తాం మేము?
మా వార్డు అయితే దారిలో సందీప్ అని మేము అనుకుంటున్నాం.
ఎట్లా మాకు ఈ దార్ల సందీప్ గారు పనులు బాగా చేసిండు కాబట్టి.
ఇక వేరే వేరే వార్డు గురించి మనకు తెలియదు కదా. మా వార్డుకు మేము దార్ల సందీపు 34 వార్డుకు గెలుస్తాడని మేము కోరుకుంటున్నాం. అందరు గెలవాలని కోరుకుంటున్నాం. అన్ని పనులు బాగా చేసిండు కాబట్టి.
మళ్ళీ CONGRESSకి ఓటేయండి, మంచి పనులు చేస్తాడు.
గట్ల ఎట్లా అనుకుంటాము? దార్ల సందీప్నే గెలిపించుకున్నాక CONGRESSకి ఎట్లయితే గట్లేం ఉండదు.
సీఎం ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా CONGRESS.
దార్ల సందీప్ మా వార్డుకైతే దార్ల సందీప్ రావాలని కోరుకుంటున్నాం.